ఖమ్మం జిల్లాను భారీ వర్షాలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏజెన్సీలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి.
భారీ వర్షాలు ఖమ్మం జిల్లాను వణికిస్తున్నాయి. 2 రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలతో జిల్లాలో జనజీవనం స్తంభించిపోయింది. భద్రాచలం పట్టణంలో కురిసిన భారీ వర్షానికి టౌన్ ని వరద నీరు చుట్టుముట్టింది. సీతారామాలయం జలమయమైంది. ఆ ప్రాంతంలో సుమారు 35 దుకాణాలకు వరద నీరు చేరటంతో సామాగ్రి మొత్తం వర్షపు నీటిలో తడిసిపోయింది. వర్షాలకు భద్రాచలంలోని హరినాథ బాబా ఆలయం వద్ద కొండపై ఉన్న కళ్యాణ మండపం కుంగిపోయింది. సమాచారం అందుకున్న అధికారులు అక్కడికి చేరుకుని పరిశీలించారు. కొండ కింద ఉన్నటువంటి ఇళ్లు, దుకాణాల్లోని ప్రజలను ఖాళీ చేయించారు. మరోవైపు రామాలయం వద్ద అన్నదాన సత్రంలోకి వర్షపు నీరు చేరింది. డైనింగ్ టేబుల్స్, వంటగిన్నెలు వరద నీళ్లలో తేలాడాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. కొత్తగూడెం, సుజాతనగర్, చుంచుపల్లి, లక్ష్మీదేవి మండలాల్లోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. చండ్రుగొండ మండలం తిప్పినపల్లి ప్రాథమిక పాఠశాలలోకి మోకాళ్ల లోతు వర్షపు నీరు చేరడంతో సెలవు ప్రకటించారు. చుంచుపల్లి మండలం రామవరం మాతా శిశు ఆరోగ్య కేంద్రంలోకి భారీగా వరద నీరు చేరడంతో రాకపోకలని నిలిపివేశారు. ఇల్లందు ఏజెన్సీలో గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల సుమారు 20,000 టన్నుల బొగ్గు ఉత్పత్తి స్తంభించిపోయింది.